ఢిల్లీలో Congress ధర్నా పేరుతో డ్రామా చేస్తున్నారని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. 42% రిజర్వేషన్లతో పాటు బీసీలకు అనేక హామీలు ఇచ్చారని అన్నారు. మీ చేతుల్లో ఉన్నవి ఎందుకు చేయడం లేదంటూ సబ్ ప్లాన్ ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. విద్యా ఉపాధి అవకాశాల్లో ఎందుకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం లేదని ఆయన ప్రశ్నించారు.
అన్ని పార్టీల ఎవరెవరు ఓట్లు తీస్తున్నారు. ఉదాహరణకి ఒక ఊర్లో ఒక 100 ఓట్లు పోతున్నాయి అనుకోండి. ఏ 100 ఓట్లు పోతున్నాయి, ఏ 100 ఓట్లు పోతున్నాయి, ఏ కారణంతో పోతున్నాయి, ఎంతమంది చనిపోవడం వల్ల తీసేసినారు, ఎంతమంది అక్కడి నుంచి వేరే దేశానికో వేరే పట్టణానికో మరి మైగ్రేట్ కావడం వల్ల తీసేసినారు. అది పారదర్శకంగా మీరు కనుక లిస్టు డిస్ప్లే చేస్తే, అన్ని పార్టీల సమ్మతితో చేస్తే మంచిగుంటది, ఆ పని చేయండి అని చెప్పి కూడా వారిని కోరాం. అట్లాగే ఇవాళ వాస్తవం ఏంటి అంటే భారతదేశంలో ఇంకా ఎన్నికల సంస్కరణలు కూడా రావాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా రావాలి. ఇవాళ ఎన్నికల్లో ఖర్చు విషయమే కానీ, ఎన్నికల్లో ప్రలోభాలు పెట్టే దొంగ మాటలు ఇచ్చి హామీలు ఇచ్చి ప్రలోభ పెడుతున్న పార్టీల విషయమే కానీ, వాగ్దానాలు అమలు చేయకుండా ప్రజల్ని వంచిస్తున్న వాళ్ళ విషయంలో కానీ చాలా విస్తృతమైన చర్చ ఇవాళ ఎన్నికల కమిషన్తో జరిగింది. చాలా విషయాలు వారికి రాతపూర్వకంగా కూడా మా పార్టీ నుంచి సమర్పించాము.